హలో గాయ్స్, ఎలా ఉన్నారో? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, సో నేను నవంబర్లో ఫస్ట్ కదా ఈరోజు కొన్ని షాపింగ్ చేశాను. సో ఆ వీడియో షేర్ చేసుకుంటున్నాను, ఏమేమి షాపింగ్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఖచ్చితంగా. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయితే నాకు యూజ్ఫుల్ అయిందని కామెంట్ చేయండి, ఓకేనా? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు ప్లీజ్ మన ఛానల్ అయితే ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఆయిల్ అండి. సో నేనైతే ఫ్రీడమే ఆయిల్ వాడతాను. సో అదైతే ఉండే కొద్దీ దాని రేంజ్ పెరిగిపోతుంది కానీ ఏమన్నా తగ్గట్లేదు. సో ఆయిల్ డబ్బా నేను 5 లీటర్స్ తెచ్చుకున్నాను. అది నాకు 755 రూపీస్ పడింది. సో ఒక సంవత్సరం కింద కొన్నప్పుడు 650 ఉండే, ఇప్పుడు 750 ఉంది. సో ఆయిల్ కూడా కొనేటట్లేదు. సో ఆయిల్ ఫస్ట్ ఏంటంటే నేను కంటిన్యూగా ఇదే వాడతాను ఏం లేదండి. సో నాకు నచ్చింది నేను వాడతాను. ఫస్ట్ వన్ ఇది. Next so bowls, so onions, కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కవర్లో పెట్టి ఉంచడం కంటే ఇలా ఆర్గనైజర్ ఒకటి తీసుకుంటే ఫ్రిడ్జ్లో కొంచెం స్పేస్ మిలుగుతుంది, చూడ్డానికి బాగుంటుంది. సో నాకు అరౌండ్ 100 రూపీస్ ఏమో పడింది ఇది. సో ఇట్లాంటి సెట్టే ఇంకోటి తీసుకున్నాను, నా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, చూడొచ్చు మీరు. నేను ఇవి జియో మార్ట్ నుంచి షాప్ చేశానండి. సో మీకు లాస్ట్ వరకు చూస్తే ఒక యూజ్ఫుల్ టిప్ ఉంటుంది, సో అది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోర్ క్లీనరు. సో ఇది కూడా నాకు అరౌండ్ 100 రూపీస్ ఏమో పడింది, 1 by 1. So 2 వచ్చాయి. సో ఆఫర్లోనే తీసుకున్నాను, మ్యాక్సిమం నేను ఆఫర్లోనే తీసుకుంటాను. ఏమంటే ఆయిల్ ప్యాకెట్కి లేదు ఆఫరు. నెక్స్ట్ టీ పొడి. టీ పొడి కూడా నేను నెలకు ఒకటి మారుస్తాను, ఎందుకంటే నేను ఛాయ్ లవర్ని గైస్. ఛాయ్ లేకపోతే నాకు నిద్ర పట్టదు, హెడేక్ బాగా లేస్తుంది. అందుకనేసి ఛాయ్ టీ పొడి తీసుకుంటాను. ప్రతి నెల ఒక్కొక్కటి మారుస్తాను గైస్. నెక్స్ట్ టీ పొడి అంటున్నా సారీ. Next toothpaste. So నేను కంటిన్యూగా ఇదే వాడతాను. నెక్స్ట్ వచ్చేసి మన బాయ్స్కి షేవింగ్ చేసుకునే. నెక్స్ట్ వచ్చేసి ఇది క్యారెట్ తురమడానికి తీసుకున్నాను గైస్. దీన్ని ఏమంటారో నాకు తెలీదు. సో పిల్లలు క్యారెట్ తినట్లేరు ఈ మధ్య, సో కర్రీ లాగన్నా చేసి పెడితే తింటారు అనేసి తురమడానికి తెచ్చాను. ముక్కల్లాగా కట్ చేసి వండినా కూడా తినట్లేదు, సో అందుకని తెచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కార్తీక మాసం కదా, సో పూజలు చేసుకునే వాళ్ళకైతే నెక్స్ట్ లెవెల్ ఆయిల్. సో 100 రూపీసే పడ్డది గైస్. 2 లీటర్స్ ఆయిల్ 100 రూపీస్ పడ్డది. సో లేట్ చేయకుండా పోయి తెచ్చుకోండి. నెక్స్ట్ బౌలు, సో యూట్యూబ్ పర్పస్గా యూజ్ అవుతుందని తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి సో గ్లాసులు కూడా తీసుకున్నాను, కానీ ప్రీవియస్ వీడియోలో ఉంది చూడండి. నెక్స్ట్ బ్లాక్ నచ్చింది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి. సో ఇంట్లో అయిపోయింది. సో నేను ఏదైనా స్టాక్ ఉంచుకుంటా, పిల్లలు ఏ టైంలో ఏడదిగే తెలియదు కాబట్టి నేను ఏదైనా స్టాక్ ఉంచుకుంటా. కేజీ ప్యాకెట్ మాకు 1 మంత్ వస్తుంది, ఎందుకంటే రేర్గా తింటాం మేము చపాతి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. ఎప్పుడైనా గైస్ సాల్ట్ అయిపోకముందు ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకోండి, ఎందుకంటే అయిపోయిన తర్వాత తెచ్చుకోకూడదు. సో అయిపో ముందుకే ఇంట్లో ఒక ప్యాకెట్ పెట్టుకుంటే మంచిది. సో అయిపో ముందుకే ఇంట్లో ఒక ప్యాకెట్ తెచ్చి పెట్టుకోండి మంచిది. సో అయిపో ముందుకే తెచ్చుకోవాలి, అయిపోయినాక తెచ్చుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి మా పిల్లలకి యూజ్ చేసే పౌడర్, అశోక పౌడరే యూజ్ చేస్తాను నేను. మా పాప పుట్టిన కాంచి ఇదే యూజ్ చేస్తున్నా. సో మా బాబుకి మా పాపకి మంచిగానే పడింది. సో ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి షాంపూ. షాంపూ కూడా నేను ఇదే వాడతాను, ఏది మార్చను. ఎందుకు ప్యాకెట్లు తెచ్చుకోవచ్చు కక్క ఇట్లా వేస్ట్ ఉంటుందంటే, ప్యాకెట్లు తెచ్చుకుంటే మా పిల్లలు తినేయమనుకొని చింపుకొని తింటున్నారు. సో అది రాంగ్ కదా, తినకూడదు కదా అనేసి నేను బాటిల్ తెచ్చుకున్నా. సో తక్కువైనా ఎక్కువైనా బాటిలే ప్రిఫర్ చేయండి, చిన్నపిల్లలు ఉన్నారు ఎందుకైనా బెస్ట్. నెక్స్ట్ సెల్స్ గైస్, నాకు 20 రూపీస్ పడాయి సెల్స్. సో రిమోట్లో టీవీ రిమోట్కి యూజ్ అవుతాయి అని తెచ్చుకున్నా. నెక్స్ట్ వచ్చేసి బెల్లం పౌడర్. సో బెల్లం పౌడర్తో గోధుమ పిండితో నేను ఒక రెసిపీ చేశాను, అది అప్లోడ్ చేశాను చూడండి గైస్. సో మస్తు వచ్చింది. సో బెల్లం పౌడర్ కూడా మనం దేంట్లో అంటే దాంట్లో వేసుకోవచ్చు గైస్, ఓకేనా. బెల్లం పౌడర్, షుగరు నేను ఈ బిల్లు మొత్తం చేసినందుకు నాకు షుగర్ 9 రూపీస్కి వచ్చింది గైస్. కేజీ షుగర్ 9 రూపీస్కి వచ్చింది. సో నేను ఇక్కడ ఇదే చెప్తున్నాను. సో 2000 బిలో ఎబో బిల్ చేస్తే కేజీ చక్కెర మీకు 9 రూపీస్కే వస్తుంది. అది ఎక్కడంటే జియో మార్ట్లో మాత్రమే, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. మీరు జియో మార్ట్కి వెళ్ళినప్పుడు 2000 ఎబో బిల్ చేస్తే కేజీ చక్కెర 9 రూపీస్కే వస్తుంది. So last one but least bag guys, ఇది కూడా అందులోనే తీసుకున్నాను. సో అరౌండ్ 50 రూపీస్ ఏమో పడింది నాకు. సో ఇప్పుడు నేను చూపించిన అన్నీ ఇందులోనే పట్టినాయి. సో నేను ఎక్స్ట్రా బ్యాగ్ ఏం తీసుకోపోలేదు. క్వాలిటీ కూడా బాగుంటుంది. సో ఎట్లా మడత పెడితే అట్లా ఉంటుంది గైస్. సో ఈ వీడియో నచ్చితే చూడండి, ఎట్లా మడత పెడితే అలానే ఉంటుంది. సో మనం మన పాకెట్ ఫ్రెండ్లీగా కూడా యూజ్ చేసుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు యూజ్ఫుల్ అయితే ఒక.